హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మేము వైజాగ్ వచ్చామండి. వైజాగ్లో ఒక మంచి ప్లేస్ అయితే visit చేసాము. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే మేము beach రోడ్డు నుంచి వెళ్తున్నామండి. వైజాగ్ వావ్, సూపర్ కదా అసలు, మామూలుగా కాదండి వైజాగ్ అంటేనే. ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చూస్తున్నాము, ఎలా వెళ్ళాము, అసలు ఎంత క్రౌడ్ ఉందో మీకు ప్రతీదీ చూపిస్తాను. అయితే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చిన లైక్ బటన్కి ఎంతోమంది ఈ వీడియోనైతే చూస్తారు కాబట్టి. అయితే ఆ ప్లేస్ ఏంటో మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే చుట్టూ చాలా అంటే చాలా ట్రాఫిక్ డిస్టర్బెన్స్ ఉంది. సరే వెళ్ళిపోదాం రండి వీడియోలోకి. ఎంత క్రౌడ్ ఉన్నారంటే మేము నుంచున్నాం దగ్గర దగ్గరగా ఒక 5 అవర్స్ 8 అవర్స్ అయినా వెయిట్ చేసి ఉంటామండి. అది ఏంటో కూడా చూపిస్తాను. అసలు జనాలు కొట్టుకొని ఈ పోలీస్ అంకుల్ అయితే అసలు ఆపలేకపోయారు జనాలను కూడా. అది ఎంతవరకు వెళ్ళిందంటే అందరూ పడిపోయారు, కిందన తొక్కేసుకున్నారు. అసలు నేను వీడియో కూడా తీయలేకపోయానండి, ఎందుకంటే ఆ చిన్న క్లిప్ మాత్రమే తీశాను. మీరు మాత్రం ఎప్పుడు వెళ్ళినా గుడికి ఇంత క్రౌడ్లో అయితే వెళ్ళకండి, మేము చేసిన తప్పు ఇదే. ఎందుకంటే ఈ ప్లేస్ని చూసి చాలా అంటే చాలా ఎగ్జైట్ అయిపోయాం అసలు, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి ఎలాగైనా ఎలాగైనా టూర్ ప్లాన్ చేయాలని. కానీ వావ్, సో అంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి లొకేషను. తప్పకుండా వెళ్ళండి, visit చేయండి. ఆ బోట్ ఎక్స్పీరియన్స్ ఎవరికైనా చాలా అందంగా ఉంటుంది కదా, సేమ్ ఇది కూడా అంతే. మాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ మీద వెళ్ళాము, కానీ నీరసాలు అయితే చాలా ఎక్కువగా వచ్చాయి. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్తున్నాం కదా, వెళ్ళినప్పుడు అక్కడ చాలామందిని చూస్తున్నారు కదా మీరు. ఇలాగే మనం బోట్లోంచి వెళ్ళాలండి. ఇలాగే మనం ఇదంతా నడిచేదారనమాట. నేను చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే తీసాను, ఎందుకంటే చాలా కష్టపడి కూడా తీసాను వీడియో ఇది మీ అందరికీ చూపిద్దామని చెప్పి. అయితే మేము ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి బోట్ అయితే ఎక్కామండి. చూసారా ఎంతమంది, ఆ పక్కన కూడా చాలా బోట్ అయితే ఉన్నాయి చూసారా. వావ్, ఎంత బ్యూటిఫుల్, ఎంత పీస్ఫుల్ అనిపించిందండి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే తాతయ్య గారు నవ్వుతున్నారు కదా, మేము ఫన్ జోక్స్ వేసుకున్నాము. చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయ్యాము అసలు. అది ఎంతలా అంటే చెప్పలేనండి. ఆ ఎక్స్పీరియన్స్ కూడా మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా వెళ్ళండి. లైఫ్లో ఒకసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి ఇలాంటి ప్లేసెస్ అయితే. ఇప్పుడు అక్కడి నుంచి అక్కడికి రావడానికి ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి 5 మినిట్స్ కూడా పట్టలేదు మాకు అసలు. అంత ఫుల్ ఎక్సైట్మెంట్ అయితే ఫీల్ అయ్యాము. కానీ చాలా అంటే చాలా బాగుందండి.
కానీ అలా బోట్‌లో వెళ్తుంటే చాలా అంటే చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ అయితే ఫుల్‌గా ఎంజాయ్ చేసామండి మేము. అది చెప్పలేను. సరే చూపిస్తాను మీకు. ఏంటంటే ఈ వీడియోస్ ఇలా తీసాను ఏంటంటే బోట్ ఫాస్ట్‌గా వెళ్తుంది కదా! సర్లే బాగుంది కదా అని వీడియోస్ తీసాను. అలా యాడ్ చేశాను అంతే. మీకు టోటల్‌గా నేను చిన్న చిన్న క్లిప్సే తీసాను. చూసారా ఎంత బాగుందో లొకేషన్ అంతా. ఆ బోట్ లొకేషను, అసలు ఈవినింగ్ టైము. ఇప్పుడైతే టెంపుల్కి వచ్చేసామండి. ఇది మెయిన్ ఏం కాదు, ఇది జస్ట్ ఎంట్రన్స్ మాత్రమే. అక్కడ నేను ఇంకా చూపిస్తాను మెయిన్ టెంపుల్ ఏంటన్నది. అసలు నేను తీయడానికి కూడా వీల్లేదు ఫొటోస్ వీడియోస్ కానీ, ఎందుకంటే అక్కడ అలో లేదు. నేను వాళ్ళని రిక్వెస్ట్ చేశాను ఒక్క ఫోటో అయినా తీసుకుంటామని చెప్పేసి, అయినా కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. కాకపోతే ఏదో జస్ట్ అలా వీడియో ఏదో చిన్న ఫోటో అయితే తీశాను. ఇలా ఉంటుందండి ప్లేస్ అక్కడ. కానీ చాలా అంటే చాలా బాగుంది. మీరు టెంపుల్ పైకి వెళ్ళొచ్చు. అమ్మవారు అయితే ఇది అమ్మవారిని చూస్తే అసలు ఎంత బాగా అనిపించారంటే అలా అయిపోయింది. టెంపుల్ని visit చేసేసాము, ఇంకా బయటకు వచ్చేసాము కారు మీద అందరం వచ్చేసి అలా వెళ్తుంటే నేను ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదండి. beach రోడ్లోంచి అలా వెళ్తుంటే మాకు కనిపించింది. దాన్ని ఏమంటారో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే తెలియదు, నాకు ఐడియా లేదు కూడా, గుర్తులేదు కూడా. కానీ నేను ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదు. మాది అసలు వైజాగ్నే కాదు. ఏదో visit చేద్దాము ఆ ప్లేస్కి అని చెప్పేసి మాత్రమే వెళ్ళాము. కానీ నాకు చాలా బాగా అనిపించింది అది. అసలు చూడగానే వెళ్ళిపోవాలనిపించింది. అయితే మా అన్నయ్యని అడిగాను అనమాట, అన్నయ్య వెళ్దాంరా అంటే ఇంకా ఫ్యామిలీ అందరం వెళ్ళిపోయామన్నమాట. కానీ చాలా కష్టాలు అయితే పడ్డామండి. మీరు మాత్రం అసలు ఈ టైంలో అసలు వెళ్ళకండి, ఎందుకంటే చాలా ఫేస్ చేసాం మేము, చాలా ఇబ్బంది పడ్డాము వెళ్ళడానికి. పడిపోయాం. మా బుడ్డది అయితే పాపం పడిపోయింది అది, అన్నయ్య వాళ్ళ పాప అయితే పాపం దాన్ని చూస్తే మాకు చాలా బాధ అనిపించింది, ఏడుపు వచ్చేసింది కూడా. కానీ లైఫ్లో ఎప్పుడైనా చేయాల్సిన ఎక్స్పీరియన్స్ అయితే ఇదేనండి. కానీ మంచి ఎగ్జైట్మెంట్ మీద వెళ్తే వెళ్ళాము. అక్కడ నుంచి బీచ్కి వెళ్ళాము. మాకు బోట్లో కూడా ఈ రొయ్యలు అయితే దొరికినాయండి. మీరు చూసారు కదా, అక్కడ దొరకలేదు, సారీ, వాళ్ళు పడుతున్నారనమాట. అవి నేను జస్ట్ బాగున్నాయి కదా అని చెప్పేసి ఫోటో తీసుకున్నా. అందుకే మీకు తంబ్లైన్ మీద కూడా ఇది కూడా పెట్టాను, మీరు తప్పుగా అనుకోకండి అసలు. ఎందుకంటే మేము గుడికే వెళ్ళాము, అలా గుడి నుంచి beach కూడా అలా వెళ్ళామన్నమాట. టోటల్గా అయితే మా beach ఎక్స్పీరియన్స్, గుడి ఎక్స్పీరియన్స్ అయితే చాలా అంటే చాలా మంచిగా జరిగింది. మీకు ప్లేస్ ఎక్కడ ఏంటి అన్నది నేను మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తానండి ప్రతిదీ కూడా. మీరు కావాలంటే వెళ్ళి visit చేయండి, చూడండి, మాలాగే మీరు ఎంజాయ్ చేయండి. నేను ఎందుకు కనిపించకుండా మాట్లాడుతున్నాను అంటే నాకు యూట్యూబ్ నుంచి వచ్చే కామెంట్స్ వీటి వల్ల నాకు కొంచెం షై అండి. నేను అందుకే కనిపించకుండానే మాట్లాడతాను ప్రతిదీ కూడా వీడియోలో.
మీరు ఇంకా నన్ను బాగా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను లైవ్లోకి అయితే వస్తాను, ఖచ్చితంగా మీకు కనిపిస్తాను, మాట్లాడుతాను. ఇంతేనండి, ఇక్కడతో వీడియో అయితే ఎండ్ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింకెన్నో వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను.